హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి DADR అరియర్స్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు కీలక సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి అయితే చేశారండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలు విడుదల, వివాదాస్పద జీవోల రద్దు, అదేవిధంగా మరియు క్షేత్రస్థాయి సిబ్బంది ఎదుర్కొంటున్న ఇబ్బందులపై వారు దృష్టి సారించారు. అయితే త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో ఈ అంశాలను చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి వారైతే కోరుతూ ఉన్నారండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల సంఘం శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, కార్యదర్శి రామాంజనేయుల నేతృత్వంలోని ప్రతినిధి బృందం ఏప్రిల్ 18, 2025 రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మరియు ధర్మవరం శాసనసభ్యులు అయిన సత్యకుమార్ యాదవ్ వారిని మర్యాద పూర్వకంగా అయితే కలిసారండి. ఈ సందర్భంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు దీర్ఘకాలిక సమస్యలను మంత్రి దృష్టికి అయితే తీసుకొని వచ్చి ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించారు. ముఖ్యంగా వారి డిమాండ్లకు సంబంధించి ఏపీజీఈఏ ప్రతినిధులు మంత్రి ముందుంచిన ముఖ్యమైన డిమాండ్లు, చర్చలు గమనించినట్లయితే శ్రీ సత్యసాయి జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో అమలు చేస్తున్న జీవో నెంబర్ 143ను తక్షణమే రద్దు చేయాలని కోరారు. ఇక అదేవిధంగా పదవీ విరమణ చేసిన వారిని తిరిగి నియమించే అంటే రీ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని రద్దు చేయాలని గట్టిగా కోరారు. దీనివల్ల యువతకి ఉద్యోగ అవకాశాలు, ప్రస్తుత ఉద్యోగులకి పదోన్నతులు దక్కటం లేదని వారు భావిస్తున్నట్లయితే తెలపడం జరిగిందండి. ముఖ్యంగా క్షేత్రస్థాయి ఉద్యోగుల హాజరు కోసం ఉపయోగిస్తున్నటువంటి ఫేస్ యాప్ విధానాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. దీని అమలులో ఎదురవుతున్నటువంటి సాంకేతిక ఇబ్బందులు, ఆచరణ సాధ్యతపై వారు అభ్యంతరాలు కూడా వ్యక్తం చేశారు. ఇక కీలక అంశం వచ్చేసి ఉద్యోగుల పెన్షన్లకు సకాలంలో అందాల్సిన డిఏ మరియు డిఆర్ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, పే రివిజన్ కమిషన్ PRC సిఫార్సుల పూర్తి అమలు మరియు సంబంధిత బకాయిలు, డిఆర్ఎస్ రిలీఫ్ బకాయిలు వీటన్నింటినీ తక్షణమే విడుదల చేయాలని, ఈ అంశంపై త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో చర్చించి ఖచ్చితంగా ఆమోదం తెలపాలని అయితే కోరారు. ఇక అదేవిధంగా ఏఎన్ఎం వారి ప్రతిపాదిక ప్రాథమిక వైద్య ఆరోగ్య సంబంధిత డిపార్ట్మెంట్ పనులకు మాత్రమే పరిమితం చేయాలని కోరారు. ఇక ప్రభుత్వ ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో అధికారులు వారిపై అదనపు భారం మోపుతూ అన్ని రకాల ప్రభుత్వ సర్వేలు చేయిస్తున్నారని, ఇది వారి ప్రధాన విధులకు ఆటంకం కలిగిస్తుందని మంత్రి దృష్టికి అయితే తీసుకెళ్లారండి. అయితే వారిని కేవలం డిపార్ట్మెంట్ పనులకు మాత్రమే వినియోగించాలని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కూడా కోరారు. మొత్తానికి విశ్వసనీయ సమాచారం ప్రకారం మే 8వ తేదీన ముఖ్యంగా రాష్ట్ర కేబినెట్ సమావేశం అయితే జరగనున్నట్లయితే తెలపడం జరిగిందండి. ఈ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన పలు కీలక అంశాలనైతే ముఖ్యంగా పెండింగ్ బకాయిలు విధులపై వీటికి సంబంధించి విడుదలపై చర్చించి సానుకూల నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మే నెల కాదండి, ఇక్కడ జూన్ 8వ తేదీన అయితే జరగబోతున్నటువంటి ఈ సమావేశంలో ముఖ్యంగా పిఆర్సీ, డిఏ, డిఆర్ బకాయిలన్నింటినీ వెంటనే మంజూరు చేయాలని వారు ప్రభుత్వాన్ని అయితే కోరనున్నారు. అయితే మంత్రివర్యులు కలిసినటువంటి ఏపీజీఈఏ జిల్లా అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి మరియు ఇతర ప్రతినిధులు ఈ సమస్యల తీవ్రతను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని కూడా కోరారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఈ అంశాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి కేబినెట్ సమావేశంలో తప్పనిసరిగా చర్చించేలా చూడాలని, ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించేందుకు ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని అయితే విజ్ఞప్తి చేశారండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం లేవనెత్తిన డిమాండ్లు, ముఖ్యంగా ఆర్థిక బకాయిలు విడుదల, ఏఎన్ఎంల పని భారం వంటివి అత్యంత కీలకమైనవని, వాటిని త్వరలోనే జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీ సమావేశంలో ప్రభుత్వం వీటిపై సానుకూలంగా స్పందించి ఉద్యోగ పెన్షన్లకి ఊరట కలిగిస్తుందని అయితే ఆశిద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షన్ల డిఏడిఆర్ బకాయిలకు సంబంధించిన ఫైలుపై ఖచ్చితంగా సీఎం చంద్రబాబు విడుదలకు సంబంధించిన ఫైలుపై సంతకం చేయాలని అయితే వీరు భావిస్తున్నారండి. త్వరలోనే జరగబోయేటువంటి ఈ క్యాబినెట్ సమావేశం ఉద్యోగుల ఆర్థిక భారాలన్నీ కూడా తొలగించే విధంగా అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.